నరకానికి తెలియని ప్రేమ. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కళ్ళకు కనిపించని ఒక గ్రహం ఉంది. ఆ గ్రహం పేరు జైరాన్. అక్కడ భావోద్వేగాలు నిషేధం. ప్రేమ, దుఃఖం, కన్నీరు ఇవన్నీ బలహీనతలుగా భావిస్తారు. ఆ గ్రహం నుంచి భూమికి పంపబడ్డాడు ఒక యోధుడు. అతని పేరు ఆర్యాన్. అతని మిషన్ ఒకటే, భూమి మీద మనుషుల్లో భావోద్వేగాలను రహస్యంగా తెలుసుకుని వాటిని ఆయుధాలుగా మార్చడం. కానీ ఆర్యాన్ కు తెలియని విషయం ఏంటంటే భూమి అతనికి శత్రువుని కాదు, ప్రేమని పరిచయం చేయబోతోంది అని. భూమి కింద అగ్నితో నిండిన లోకం ఉంది. దాని పేరే నరకం. అక్కడ శక్తే ధర్మం, కనికరం పాపం. నరకరాజు కుమార్తె మైరా. ఆమె రాక్షసురాలే. కన్నుల్లో ఎప్పుడూ ఒక ప్రశ్న, నాకెందుకు ఈ లోకం నచ్చదు? మైరా చిన్నప్పటి నుంచే బాధపడే ఆత్మలను రహస్యంగా కాపాడేది. ఆమె తండ్రి హెచ్చరించేవాడు, నువ్వు డెవిల్వి, ప్రేమిస్తే బలహీనం అవుతావు అని. కానీ మైరా వినేది కాదు. భూమిపై ఒక అడవికి దగ్గరగా ఉన్న మనుషులని, భయాన్ని, వారి కన్నీళ్ళని, వారి ప్రేమను దూరంగా నిలబడి గమనిస్తున్నాడు ఆర్యాన్. అంతలోనే భూమి కంపించింది. అగ్నితో నిండిన ద్వారాలు తెరుచుకున్నాయి. అందులో నుంచి బయటకు వచ్చింది మైరా. ఆమె రెక్కల నుంచి అగ్ని చిమ్మింది. అతని కళ్ళల్లో నక్షత్రాలు కంపించాయి. ఆ క్షణం ఆర్యాన్ గుండె తన ఉనికిని మొదటిసారిగా గుర్తించింది. మైరా హృదయం మొదటిసారిగా శాంతిని అనుభవించింది. వాళ్ళు ఏ మాట మాట్లాడలేదు. కానీ ఆ నిశ్శబ్దంలోనే విధి వారి కథను రాసేసింది. తరచూ కలవడం మొదలు పెట్టారు. తరచూ వాళ్ళు ఆ అడవిలోనే కలిసేవారు. కానీ ఇది ప్రేమ కంటే ప్రమాదకరం. ఎందుకంటే ఒకడు నక్షత్రాల నుంచి వచ్చాడు, ఒకడు నరకం నుంచి వచ్చాడు. వారి ప్రపంచాలు ఇలాంటి ప్రేమను ఎప్పుడూ క్షమించవు. వారి ప్రేమ గురించి తెలిసిన వారు నరకం నుంచి రాక్షసులు వచ్చారు. ఆకాశం నుంచి ఏలియన్ యోధులు వచ్చారు. అరణ్యం యొక్క యుద్ధ భూమిగా మారింది. తన రెక్కలతో ఆర్యాను కాపాడింది. ఆర్యన్ తన శక్తితో మైరాని దాచాడు. కానీ ఇద్దరికీ తెలుసు ఇది ఎక్కువ కాలం కొనసాగదని. నీ ప్రేమ కోసం ఈ భూమిని నాశనం చేస్తా అని ఏలియన్ నాయకుడు అన్నాడు. డెవిల్ ని వదలకపోతే నిన్ను చంపుతాం, మైరాను వదలకపోతే ఆర్యాని చంపుదామని నిర్ణయం తీసుకున్నాడు నరకరాజు. అది తెలిసిన మైరా ఆర్యాన్ని చూసి నవ్వి, నువ్వు బ్రతకాలి, అదే నా ప్రేమ. ఆమె నరకానికి వెళ్లి తన శక్తినంతా త్యాగం చేసింది. నరక ద్వారాన్ని శాశ్వతంగా మూసివేసింది. ఆమె శరీరం బూడిద అయ్యింది. ఆర్యాన్ బతికాడు. కానీ ఏలియన్ గ్రహానికి తిరిగి వెళ్ళలేదు. భూమిపై మనిషిలా జీవించాడు. ప్రతి రాత్రి ఆకాశాన్ని చూస్తూ మైరా అని మౌనంగా పిలిచేవాడు. ఒకరోజు ఒక చిన్న అమ్మాయి ఆర్యాన్ను అడిగింది, అంకుల్ ప్రేమంటే ఏమిటి అని. ఆర్యాన్ నవ్వుతూ అన్నాడు, త్యాగం అని. మైరా ఆత్మ ఇంకా బ్రతికే ఉంది. ఆ ప్రేమ నరకాన్ని ఆకాశాన్ని జయించింది. ప్రేమకు జాతి లేదు, గ్రహం లేదు, నరకం కూడా అడ్డు కాదు.